అయ్యా, మీ పద్ధతి ఎప్పుడు ఇలాగే ఉంటుందా?
హే రామ్, గాంధీ, నెహ్రూ, బోసు, నేను, మాదంతా ఒకటే పద్ధతమ్మా.
బోస్ అంటే
మీ అందరికేమో నేతాజీ, నాకేమో బోసు. ఎందుకంటే మీ ఇద్దరం చాలా క్లోజు.
వాళ్ళు మీరు ఒకే ఏజ్ గ్రూప్ అయ్యా?
అయ్యయ్యో, నా ఏజ్ గ్రూప్ కదమ్మా, మా నాన్న ఏజ్ గ్రూప్ అమ్మా. ఏదో అదే కంటిన్యూ. ఏమా ఫోటో తీస్తే బాగుంటుంది కదా.
నవ్వండి.
వీళ్ళందరినీ హోల్డ్ చేయండి. ఎస్ఐ, ఎవరు బయటికి వెళ్ళకూడదు.
ఏంటే ఇంకో ఇంటర్వ్యూ? వెళ్ళి తర్వాత రమ్మని చెప్పు.
Jhansi Rani, CBI special wing.
Uttam Das,
అరే వెళ్ళి తర్వాత రమ్మని చెప్పాను కదా.
వీళ్ళు సర్చ్ చేయడానికి వచ్చాం, కైండ్లీ కోఆపరేట్.
ఏంటది కార్పొరేషను?
కేపీ సార్, మీరు స్టార్ట్ చేయండి. ఒకరు పైకి ఫోన్ లైన్స్ కట్ చేయండి.
ఎవరయ్యా మీరు? ఎవరింటికి వచ్చి ఏం సెర్చ్ చేయాలనుకుంటా? నిజంగానే సిబిఐ సార్.
మర్యాదగా కోఆపరేట్ చేయండి, లేకపోతే మినిస్టర్ అని కూడా లెక్క పెట్టను.
చేసుకోండి.
హలో, రైడ్ జరిగేటప్పుడు ఎవరు బయటకు వెళ్ళకూడదు, ఇక్కడే కూర్చోండి.
సార్, నాకు వాళ్ళకి సంబంధం లేదు సార్. I'm just reporter.
ఒక్కసారి చెప్తే అర్థం కాదు, కూర్చోండి. జస్ట్ గో.
ఇదేంటి తాతల కాలం నాటి పెట్రోల్ మార్క్స్ లైట్లా ఉంది? ఒకవేళ తాత ఏమైనా కోహినూర్ వజ్రం లాంటిది ఏమైనా దాచాడు ఇందులో? చూద్దాం.
ఎవరండి? ఏంటి పోలీసులు వచ్చారు?
అయ్యయ్యో, ఇది వచ్చేసింది. హే, ఇటు రావే, దగ్గర చెప్తా.
గాంధీబాబు, ఏం జరుగుతుంది ఇక్కడ?
అయ్యో, నీ నోట్లో పంచదార పోయ్యా కొల్లగొడుతున్నారే. అవును, ఇక్కడ ఉన్నదంతా నేను కష్టపడి సంపాదించిందండి.
మిమ్మల్నా?
నేను ముఖ్య దేవుడు మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టడు.
గాంధీబాబు, అయ్యో గాంధీబాబు రా, వచ్చాపు.
వచ్చేసా. నువ్వే చూడండి, నేను పెద్దగా సంపాదించింది ఏమీ లేదు. మీరు అనవసరంగా హద్దులు దాటుతున్నారు. ఇది ఒక మినిస్ట్రీ ఇల్లు అనే విషయం మీరు మర్చిపోతున్నారు.
చూడండి, నిజానికి భయపడే వాళ్ళు వేరే దేనికి భయపడరు. గుండెల్లో నిజాయితీ ఉంది, చేసే వృత్తిలో న్యాయం ఉంది. తప్పుకోండి.
లేదు లేదు, లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. ఏంటిది గాంధీబాబు?
తప్పుకోండి, మా డ్యూటీ చేయనివ్వండి
లోపల ఏ దేవుళ్ళు ఉన్నారో అలా చూస్తారులే. వీళ్ళేనండి నా ఆస్తి. నేను మొక్కే దేవుళ్ళు వీళ్ళే. నేను నిజం చెప్తున్నాను సార్, అబద్ధం చెప్పి నోరు కాదు నాది.
ఉత్తమ్ దాస్, ఇక్కడ ఒక లాకర్ ఉంది,
అమ్మా అమ్మా అమ్మమ్మ, దయచేసి అది ఒక్కటే వదిలే అమ్మా. నేను రక్తం చిందించి సంపాదించిన ఆస్తి మొత్తం ఇందులోనే ఉందమ్మా.
సార్, మా డ్యూటీ చేయనివ్వండి సార్.
సార్, అమ్మా ఒక్కసారి నా మాట వినండి అమ్మా.
చిరంజీవి సార్ని బయటికి తీసుకెళ్ళండి సార్, ప్లీజ్ సార్.
అమ్మా, అయ్యా సార్, పోలీస్ అయినా మీరైనా వాళ్ళకి చెప్పండి అయ్యా.
కీస్ ఎక్కడ? ఇవ్వండి.
కీస్ ఇవ్వండి.
ఏమే ఆ తాళం గుర్తిచ్చేవే, వాళ్ళు అధికారులు అడుగుతున్నారు, ఇవ్వు.
ఇవ్వమంటుంటే
సార్, అందులో ఏమి లేదని చెప్తున్నాను కదా సార్. నేనే దాన్ని సంవత్సరానికి ఒకసారి తెరుస్తాను సార్. నా ప్రాణం సార్ అది. సార్ నా మాట వినండి సార్. అయ్యో సార్, ముట్టుకోవద్దు సార్. సార్ సార్ మీ దండం పెడతా సార్, అది నా పవిత్రమైన ఆస్తి సార్. అయ్యో కింద పడేశాడే మహాత్మా. నువ్వు వేసుకున్న పాదరక్షలయ్యా. ఆ లెటర్లు మాత్రం అక్కడే పెట్టండి అయ్యా. అవి గాంధీ గారు నెహ్రూకు పంపిస్తే నెహ్రూ గారు మా అమ్మకు పంపించారయ్యా. మా అమ్మ తప్ప వాటిని ఎవరు ముట్టుకోలేదయ్యా. అయ్యా ఎక్కడున్నారయ్యా? అయ్యా శాస్త్రి అయ్యా, అయ్యా రాజకీయ దురంధరా, మీరైనా చెప్పండి అయ్యా. ఇంతమంది ఉన్న చోట.
చిరంజీవి సార్ని బయటికి తీసుకెళ్ళండి.
రాజకీయ దురంధరా, మిమ్మల్ని అనవసరంగా కొట్టారు కదా. మిమ్మల్ని కొట్టినందుకు నన్ను పట్టిస్తారా ఏమిటి స్వామి? అయ్యో
అయ్యో గాంధీ బాబు, రా గాంధీ బాబు, రా ప్లీజ్. గాంధీ బాబు రా, గాంధీ బాబు, మొత్తం పోతుంది. అయ్యో, నెహ్రూ ఫోటో వెనక నేతాజీ ఫోటో ఉంది కదా, దాని వెనక కామరాజర్ కవర్ లో ఉన్న నగలన్నీ తీసేసుకున్నారు గాంధీ బాబు. అయ్యో, ఎంత కష్టపడి సంపాదించిందో. అయ్యో, తీసుకోవద్దు సార్, తీసుకోవద్దు, చెప్పండి సార్, ప్లీజ్ సార్. అయ్యో నా మహాలక్ష్మి అంత
ఏంటక్కడ?
లేదు, చూద్దామని.
అక్కడ కదా కూర్చోమన్నాను.
ఎంతసేపు అక్కడే కూర్చోవాలి సార్?
చెప్తాగా, పదండి.
చెప్పినా చిన్నపిల్లల మారం చేస్తారేంటి? అయ్యో మేడం,
ఇంకా ఎక్కడెక్కడ ఏమేం దాచారో మీ అంతటా మీరే చెప్తే శిక్ష తగ్గుతుంది. మేమే కనిపెడితే అంతే.
అంతా లాగేసుకున్నారుగా, మా తాత మీద ఒట్టు, ఇంకేమీ లేదమ్మా.
తాత సార్ గారి తాత గారి ఫోటో ఎక్కడుందో చూడండి.
సార్ పైన ఉంది సార్.
సార్ ఇది లాక్ చేసి
అన్ని రూమ్స్ ఓపెన్ చేయండి.
పగలకొట్టండి.
గాంధీబాబు, గాంధీబాబు, మీరు మాట్లాడుతున్న దాన్ని బట్టి వాళ్ళన్నీ కనిపెడుతున్నారనుకుంటా.
అంటే నా నోటి దోలా. అవునే,
లోపల ఒక రూమే ఉంది.
ఓహో, పగలగొట్టడానికి రోకలు అడుగుంటాడు.
Madam please.
Bathroom బకెట్లలో కూడా బ్లాక్ మనీయా?
సార్ మీరే
లే, ఇటు కూర్చో క్విక్.
ఓరి నీ నోట్లో పంచదార పొయ్యా, ఊపిరిని బిగబట్టు కూర్చోరా, లేదంటే నీ ముక్కులో రోకల్ని దూర్చినా దూరుస్తాడు. అయ్యయ్యో, అంగాంగాల్ని వెతికి పట్టుకున్నారుగా, ఇక నా నోట్లోంచి ఒక్క మాట బయటకు వస్తే ఒట్టు. అలా దొంగ చూసినట్టు చూస్తాడేటి? అయినా వరే, నేను నిన్ను చూస్తే కదా నువ్వు నన్ను చూస్తున్నావు లేదో తెలిసేది. అయినా సూపేట్రా, కొంపతీసి నువ్వు కూడా కంటి చూపుతా చంపేస్తావేటి? ఏమ్మా, నీ సర్వీసులో ఎంతమందిని చూసుంటావు, నా దగ్గరే ఉందమ్మా చూడడానికి. ఊపిరి ఆపుకోలేక సత్తున్నాను. అటే అటే గుమ్మం ఉంది, అలాగే వెళ్ళిపోవచ్చు. కావాలంటే పార్లమెంట్లో మాట్లాడి మీ ఇద్దరికి ప్రమోషన్ ఇప్పిస్తాను రా. అది దొడ్డు గుమ్మం, అటు నుంచి కూడా వెళ్ళిపోవచ్చు. మళ్ళీ సూపు నా వైపు తిప్పేసరేటి? అమ్మయ్యా, మొత్తానికి దీని ఓపి నశించినట్టుంది. దేవుడా. అమ్మయ్యా. హే, ఏంటే ఏడుస్తున్నావా? రే అంది. దేవుడా, పైనుంచి నన్ను కాపాడావు తండ్రి.
మేడం పైన పైన.
ఏంటయ్యా ఇది? చేతులు పైకెత్తడం కూడా పాపం అంటే ఎలా?
ఆ రోకలు ఎక్కడా?
అయ్యో సార్, ఇది మా తాతల ఇల్లు సార్, వాళ్ళు ఏదైనా పైన దాచుండొచ్చు సార్.
అయ్యో పగలు కొడుతున్నారే, పోయింది పోయింది మొత్తం పోయింది. గాంధీ బాబు,
మీకు గాంధీ అనే పేరే తప్పు, ఇందులో గాంధీ బాబు.
మా బాబు గాంధీ బాబు, అది వదిలేండి అమ్మా, కాస్త ఆపమని చెప్పండి అమ్మా.
పవన్ కుమార్, అన్ని తెలిసేలా పెట్టు, ఫోటో తీసుకుంటాను.
సంతకం పెట్టండి, పెట్టండి.
ఇదంతా కష్టపడి సంపాదించిన సొమ్ము అమ్మా. కొంచెం పక్కకి ఒకసారి ప్లీజ్. ఇదంతా తీసుకెళ్లి గవర్నమెంట్కి అప్పచెప్తే మీకు వచ్చేదే ఉండదు. మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ వస్తే కొంచెం ఆలోచనలు పడినట్టుంది. ఇది ముందే చెప్పుండొచ్చు కదా రంగలింగం.
ఎంత ఒప్పుకుంటారు?
ఓరి మీ నోట్లో పంచదార పోయి ఇదేదో ముందే చెప్పుండొచ్చు కదా, అనవసరంగా కొల్లగొట్టి కళ్ళని లేపించారు. రెండు
ఒప్పుకున్నట్టేనా?
అందరూ సమానంగా పంచుకోవచ్చు, ఏమంటారు?
నాకు చేయి చాచే అలవాటు లేదు సార్.
మేడం
తనకేమంటారా?
సార్ సరే సార్.
రెండు అన్నారు.
గాంధీ బాబు.
అమ్మో.
ఏంటి సార్ మినిస్టర్ అని చూడకుండా కొట్టేస్తున్నారు?
కొట్టాలి, ఇలాంటి వాళ్ళని చెప్పుతో కొట్టాలి.
కష్టం సార్, ఇంత ధైర్యం వస్తుంది సార్, తప్పకుండా వస్తుంది.
పెట్టండి.
Thank you.
తప్పించుకోవచ్చని తెలిసే తప్పు చేసే మీలాంటి వాళ్ళకి చెప్పండి, మిమ్మల్ని పట్టుకోటానికే ఒక సిన్సియర్ గ్యాంగ్, ఈ ఝాన్సీ రాణి గ్యాంగ్ వస్తుందని చెప్పండి. పదండి. మిస్టర్ చిరంజీవి, వీళ్ళని అరెస్ట్ చేయాల్సి వస్తుంది. హైయర్ ఆఫీషియల్స్ వచ్చే వరకు ఇక్కడే వెయిట్ చేయండి.
Yes madam. మేడం, ఇవాళ నా ఫస్ట్ డే వర్క్. మీరు చేసిన ఈ వర్క్ అంతా చూసిన తర్వాత you are my big inspiration madam.
గుండెల్లో ధైర్యము, చేతుల్లో ధర్మము ఉన్నప్పుడు మనం దేనికి భయపడక్కర్లేదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.
Yes madam.
Thank you sir.
Sure, thank you sir.
నిజానికి భయపడే వాళ్ళు దేనికి భయపడకర్లేదు. గుండెల్లో ధైర్యము, చేతుల్లో ధర్మము ఉంటే చాలు కదక్క.
కాలు చేతులు వణికిపోయి అబ్బాయి, టెన్షన్లో ఆ ముసలోడిని వేరే కొట్టేశాను.
సిక్సర్ షాట్ అది.
అదేంటది గాంధీబాబు గాంధీబాబు అని? ఆ జిడ్డు మొహానికి గాంధీబాబు నాకు పేరొకటి.
రావయ్యా.
ఎందుకయ్యా అరుస్తున్నావు? భయంగా ఉంది.
నేను చెప్పినట్టు చేస్తారుగా?
జీతం ఇస్తావు కదా?
మీరు సిబిఐ ఆఫీసర్ ఇంకా నుంచి.
సిపియో కాపీయో జీతం ఇస్తావుగా, బేటా ఇస్తావుగా.
ఏకవీర గారు సిబిఐ ఆఫీసర్, ఉద్యోగం ఇస్తాను, చేస్తారా?